సమయాన్ని ఇస్తాను.
దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. నేను మీ దగ్గరికి ఎప్పుడు వచ్చినా ఒకటే కోరుకుంటాను, దేవుని మందిరంలో సంతోషంగా గడపాలి. రెండు చేతులు ఎత్తి చెప్దామా హల్లెలూయా. మంచిది. దేవుని సంగమా, దేవుడు ఈ రీతిగా నన్ను ఈ స్థలానికి నడిపించినందుకు మొట్టమొదటిగా దేవాది దేవునికి నిండు కృతజ్ఞతాస్తుతులు. అలాగే నన్ను ఈ స్థలానికి ఆహ్వానించిన దైవజనులు David Raju గారికి, అలాగే చేరవచ్చిన దైవజనులందరికీ కూడా ప్రేమతో వందనాలు. సంఘ బిడ్డలైన మీ అందరూ కూడా ప్రేమతో వందనాలు తెలియజేస్తా ఉన్నాను. మీ పాస్టర్ గారు ఫోన్ చేసి, అయ్యా ఇదిగో చర్చ్ యానివర్సరీ అని అంటే, ఇది ఎన్నో యానివర్సరీ అండి? అంటే ఎన్ని సంవత్సరాలు అయింది? 3 పూర్తి అయిపోయి 4వ సంవత్సరంలోకి అడుగుపెట్టాం. నేను మొన్ననే తమ్ముడు శేఖర్ ఉన్నాడు, వాళ్ళ అబ్బాయిని ఎత్తుకొని ఫోటో దిగాను ఇక్కడ. ఎప్పుడు అని అంటే ఇది మూలరాయి వేసే ఆ రోజుని. అప్పుడే 3 సంవత్సరాలు గతించిపోయి 4వ సంవత్సరంలోకి వచ్చేసామా అని చాలా ఆశ్చర్యపడ్డాను. ఎందుకంటే రోజులు ఎలా గడిచిపోతూ ఉన్నాయి మన జీవితాల్లో అని అంటే చాలా స్పీడ్గా గడిచిపోతూ ఉన్నాయి. కనుక దేవుని పిల్లలమైన మనం ఖచ్చితంగా ఒక గ్రహింపు కలిగి ఉండాలి. రోజులు చాలా స్పీడ్గా గతించిపోతూ ఉన్నాయి కనుక దేవుని రాకడకు మనము కూడా సిద్ధపడి అని చెప్పాడు కదా. నేను ఎలా వస్తానని చెప్పాడు ఆయన? ఆయన ఎలా వస్తానని చెప్పాడు మనకి? దొంగలాగా వస్తానని చెప్పాడు. కనుక ఆయన ఎప్పుడు వస్తాడో మనకు తెలియదు కనుక సిద్ధపడిపోవాలి అని ఖచ్చితమైన ఆలోచన కలిగి ఉండాలి. ఈ సమయంలో నన్ను నేను పొగుడుకోవటం కాదు, కానీ మీ పాస్టర్ గారు అన్నారు కదా, నేను ఏమి మాట్లాడాలి, మాట్లాడకపోతే నేను ఎప్పుడు ఒక మాట చెప్తాను ఏమనంటే, మృతులను మౌన స్థితిలోనికి దిగిపోవు వారు మాత్రమే ఆయనను. అయ్యగారు ఈ కుర్చీలన్నీ తీసేయండి, పాత ఆ సామాన్లకి అమ్మేసి అంటే హ్యాపీగా మంచి కుర్చీలు వేశారు, దర్జాగా కూర్చున్నారు. హల్లెలూయా.
సంతోషంగా ఉండాలి. హల్లెలూయా. పాట పాడమంటే ఎంత బాగా పాడతారు ఒక్కొక్కళ్ళు. నీ సన్నిధానములో పాట పాడేసి కూర్చుంటారు, ఏదో పోగొట్టుకున్న వాళ్ళలాగా అలాగొద్దు మందిరంలో. కనుక నేను రెండు చిన్న మాటలు చెప్పాలని ఆశపడతా ఉన్నాను. మీ పాస్టర్ గారు చెప్పారు కదా, నేను ఆయనకి ఏమీ ఇవ్వలేదు అని. నాకు ఆయన ఏమి ఇవ్వకపోతేనే మంచిది. ఎందుకంటే నాకు ఇచ్చేవాడు ఎవరో యేసయ్య. ఆయన ఉండగా నేను దేనికి ఆశించను. నేను ఇంచుమించు ఒక 5 మందిరాలు కట్టి ఉంటానండి. ఇలాంటి పనులు ఇంకా చాలా. మా మందిరంలో అయితే కుమారదేవంలో తిమోతి పాస్టర్ గారు వాళ్ళ చర్చిలో ముప్పు నాగేశ్వరరావు గారు అని ఉంటాడు. మీ సొంత పని కనుక చేసేసుకుంటున్నారు అంటాడు ఆయన. అది కాదు, నాకు ఎక్కడున్న మందిరం అందంగా కనపడాలని ఆశపడుతూ ఉంటాను నేను. అందుకని దేవుడు నాకు కూడా ఒక మంచి మందిరాన్ని ఇచ్చాడు. సరే, ఈ మందిరం అంటే నిన్న కాక మొన్నే కట్టారేమో అన్నట్టుగా ఉంటుంది నాకు ఎప్పుడు కూడా. వేణు గారు కానీ, అబ్రహాం గారు కానీ, ఐజాక్ గారు కానీ, వీళ్ళందరి సహవాసం చాలా ప్రేమతో కూడిన సహవాసం. ఈ స్తంభాలు ఎక్కడి నుంచి తెచ్చాము అసలు అవన్నీ వివరించాలి అని అంటే అయ్యగారికి సమయం సరిపోదు. ట్రాక్టర్ మీదకి వాటిని ఎత్తిదాకి తిప్పలు పడ్డామండి అక్కడ లంకలో. అక్కడ పడిందే ఒక పెద్ద ప్రయాస అంటే తిమోతి గారి నేను పొద్దున్నే వచ్చేసాం, మళ్ళా ఇక్కడ లేవటానికే లేవట్లేదు స్తంభాలు. సరే, ఇవన్నీ ఒక ఎత్తు అయితే వర్షాకాలంలో మే నెల కంటే దారుణంగా కాసేసిన ఎండలు ఒకే ఒక్క రోజు పైపులు వేసేసి అయ్యగారు వెళ్ళిపోదాం అలసిపోయాం కదా అంటే, లేదు వేసేయాలి అన్నారు. ఎవరు? ప్రభుదాస్ గారు. 12 అడుగులు రేకు లేపుతా ఉంటే మాకు ఉందండి. నిజమే, అంత ప్రయాసపడ్డాం. కానీ భక్తుడు పౌలు చెప్తాడు కదా, ప్రయాసపడింది నేనే కానీ వాక్యం చెప్పాలి, దేవుని కృపే, నేనేమై ఉన్నానో అది దేవుని కృపే, లేకపోతే నేను పడిన ప్రయాసపడింది నేనే కానీ అదంతా ప్రభువే చేయించాడు అని పౌలు గారు ఎలాగైతే చెప్తాడో, ఈ మందిరాన్ని చూసినప్పుడు అల్లా నాకు అదే గుర్తు వస్తూ ఉంటుంది. మీ అందరికీ తెలుసు, నా కంటికి దెబ్బ తగిలిన తర్వాత కూడా ఒక 3 మందిరాలు కట్టాను ఇలాంటి నేను. హల్లెలూయా. దేవుడు అటువంటి కృపనిచ్చాడు. మా ఆత్మీయ నాయకులు అబ్రహం గారు కానీ లేకపోతే విల్సనయ్య గారు కానీ ఉంటారు. వాళ్ళు అంటారు కదా నన్ను, నీ పేరు సైమన్ కాదు, శ్రీనివాసరావు కాదు, నీ పేరు బెసలేలు అంటారు. ఎందుకనంటే ఆయా పరిస్థితులను బట్టి ఏ పని అయితే కావాలో అలాగా దానిని తీర్చిదిద్ది చేయగలిగిన జ్ఞానాన్ని దేవుడు నాకు ఇచ్చాడు. అందుకని నేను చేశాను. కనుక నా వల్ల అయితే ఏమీ అవదు. కాబట్టి దేవుని సంగమా, ఇక్కడ 3 సంవత్సరాల ప్రయాస మీ దైవజనుల గురించి చెప్తా ఉన్నాను. ఒకరోజు ఎప్పుడన్నా వస్తాకి ఎంత బాధపడిపోతామో ఇక్కడికి మేము. అంటే నోడు లాగేస్తా ఉంటుంది బండి తోలుతాకి. అసలు ఈరోజు మానేద్దాం అనుకున్నాను నేను, రావాలి చలిని వెళ్ళాలి, పోనీ రోజు పడుకుని రేపు పొద్దున్న తీరుబాటుకి వెళ్దామంటే రేపు పొద్దున్నేమో ఆదివారం మానేద్దాం అనుకున్నాను. కానీ దేవుని సేవకులతోనూ దేవుని పిల్లలతో సహవాసం అస్సలు పోగొట్టుకోకూడదు. పనున్నా లేకపోయినా వచ్చి ఇక్కడ పడిపోవాలని ఆలోచన కలిగి రావడం జరిగింది. ఒకరోజు రావటానికే తిమోతి గారు నేను బండి మీద ఎన్ని తిప్పలు పడ్డాము. మరి మీ సేవకులు వారానికి ఎన్నిసార్లు వస్తూ ఉన్నారు? ఎన్నిసార్లు వస్తూ ఉన్నారు? 2 సార్లు, లేకపోతే ఏదన్నా ఉంటే మూడు సార్లు తిరగాలి వారానికి. ఆయన అనుకుంటాం, బాబు ఎంత లెక్క ఎలాగ వెళ్తున్నాడో ఆయన అనుకుంటాం. మరి మీరేమనుకుంటారో మాకు తెలియదు, కానీ మేము ఖచ్చితంగా వీళ్ళందరి గురించి ఆలోచన కలిగి ఉంటా ఉంటాం. మీరు కూడా హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 17వ వచనంలో ఒక మాట ఉంటుంది కదా, చిన్న మాట చదువుతారా? ఈ మాట చెప్పి నేను నా మాటలు ముగిస్తాను. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 17వ వచనంలో, మీ పైన నాయకులుగా ఉన్నవారు లెక్క అప్పచెప్పవలసిన వారి వలె మీ ఆత్మలను కాయిచున్నారు గనుక వారు దుఃఖముతో ఆ పని చేసిన ఎడల మీకు నిష్ప్రయోజనము గనుక దుఃఖముతో కాక ఆనందముతో చేయునట్లు వారి మాట విని వారికి లోబడి ఉండుడి. హల్లెలూయా. మీ అందరిపైన ఒక నాయకుడు ఉన్నాడు, ఆయనే సేవకుడు. ఆ సేవకుడు మీ ఆత్మలను దేవునికి లెక్క అప్పజెప్పవలసి ఉన్నది కనుక ఆ పనిని ఎలా చేయాలంట? సంతోషంగా, ఆనందంగా చేయాలి. దుఃఖముతో ఆ పని చేయకూడదు. కనుక దేవుని పిల్లలు మీ అందరికీ కూడా మీ సేవకులు మంచి మంచి మాటలు చెప్తూ ఉంటారు. ఈ వాక్యం మీకు కూడా తెలిసిన మాటే. కనుక అందరూ కూడా ఖచ్చితంగా దైవ సేవకులు చెప్పినట్లుగా నడవాలని. అలాగే ఇంకొక మాట చెప్తాను. ఈ మందిరం కొంతకాలానికి ఏమైపోతుంది? శిథిలమైపోతుంది. భక్తుడు పౌలు గారు 2వ కొరింథీ పత్రిక 5వ అధ్యాయంలో మొట్టమొదటి మాట చెప్తాడు, తీయొదిలే, శిథిలమైపోయే ఈ గుడారము అని చెప్తాడు. అది శరీరం అనే ఈ గుడారమనా, లేకపోతే మనం నివాసిస్తున్న ఆ ఇల్లు అనే గుడారమైనా, ఇదిగో మనం ఉంటున్న ఇదైనా సరే ఏదో ఒక దినాన శిథిలమైపోతుంది. కానీ మనం మాత్రం మన ఆత్మలు ఖచ్చితంగా దేవుని రాజ్యం చేరాలి. చేరాలి అని అంటే వాక్యానుసారముగా బ్రతకడం ఒక్కటే మార్గం. కనుక దేవుని సంగమా, ఈ వార్షికోత్సవ దినాన దేవుని సేవకునిగా నేను చెప్తున్న మాట, ఖచ్చితంగా మనం అందరం కూడా పరలోక రాజ్యములో ఉండాలని ఆలోచన కలిగి ఈ ఆత్మీయ యాత్రను ముందుకు కొనసాగిద్దాం. దేవుడు మన అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.
Praise lord. హల్లెలూయా, హల్లెలూయా. నేను మారాలండి. Praise lord. హల్లెలూయా. నా కోసం అయ్యి బాబు ఏమని, ఎందుకు 2 గంటలు తక్కువైపోవాలన్నా? అదే కదా మీరు అన్నది ప్రార్థన చేయాలంటే. Praise lord. హల్లెలూయా, హల్లెలూయా. మంచిది. ఉన్న సమయములో దాన్ని సద్వినియోగపరచుకోవడం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. అంతకు మించి ఎక్కువగా వెళ్ళకూడదు అనమాట. అందుకోసం ప్రార్థన చేయండి. మంచిది. దేవుని కృపను బట్టి ఈ సమయాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. నేను ఈ సమయంలో ఈ సందర్భంగా జస్ట్ మీకు 2-3 నిమిషాల్లో నేను నా మాటలు ముగిస్తాను. అదేంటంటే, మనము మన జీవితంలో కొన్ని నిర్లక్ష్యం చేయకూడదు. అలా నిర్లక్ష్యం చేయకూడదు అన్నవి ఏంటి అంటే, ఫస్ట్ మొదటిది దేవుణ్ణి నిర్లక్ష్యం చేయకూడదు. చెప్పండి. ఇంకంతే. అసలు దేవుణ్ణి నిర్లక్ష్యం చేస్తే ఇంకేముంటుందండి మన జీవితంలో? దేవుణ్ణి నిర్లక్ష్యం చేయకూడదు, ఇది మనకు తెలిసిన విషయం. రెండవది, దేవుని మందిరమును నిర్లక్ష్యం చేయకూడదు. మందిరం నిర్లక్ష్యం చేయడం అంటే, మందిరమును నిర్లక్ష్యము చేయనోళ్ళు మందిరములో ఏ కార్యక్రమం జరిగినా అక్కడ ఉంటారు. క్రైస్తవులు రుజువు ఉండాలిగా. వీళ్ళు నిర్లక్ష్యం చేస్తున్నారు, వీళ్ళు చేయట్లేదు అనడానికి రుజువు ఏంటంటే, ఏ కార్యక్రమం జరిగిన మందిరంలో ఏమన్నా జరిగితే బాగుండు, చాలా రోజులు అయిపోయింది మందిరానికి వెళ్ళి వారంలో అన్నట్లుగా భావన ఉండాలి. మందిరమును నిర్లక్ష్యం చేయకూడదు. ఇంకా దాని వివరంలోకి వెళ్ళను నేను, ఎందుకు వెళ్తే అప్పుడు అవ్వదు కాబట్టి. ఓకే. మూడవది, మందిరంలో ఎవరు ఉంటారు? ఫస్ట్ దేవుడు చెప్పేశాం కదా, ఫస్ట్ మొదటి స్థానం దేవుడిదే. దేవుడు నిర్లక్ష్యం చేయకూడదు. మందిరంలో ఉంటాడు, మన ఇంట్లో ఉంటాడు, మన హృదయంలో ఉంటాడు, దేవుడు అంతటా ఉంటాడు. కాబట్టి ఇంకా దేవుడు నిర్లక్ష్యం చేయకూడదు. నెక్స్ట్ మందిరం నిర్లక్ష్యం చేయకూడదు. మూడవది, మందిరంలో దేవుడు ఎవరిని పెట్టాడు? సేవకుణ్ణి పెట్టాడు. ఇప్పుడు సైమాన్ గారు చదివించారు కదా ఫిలిప్పీ పత్రికలో, సేవకుణ్ణి నిర్లక్ష్యం చేయకూడదు. సేవకుడంట దుఃఖముతో సేవ చేస్తే అది సంఘానికి ఆశీర్వాదం కాదు. సేవకుడు సంతోషంతో సేవ చేస్తే దాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే, సంఘ కుటుంబాల్లో దేవుని ఆశీర్వాదాలు కురుస్తూనే ఉంటాయి. ప్రైజ్లా. సేవకుడు సంతోషంతో సేవ చేయాలి. ఓకే, సేవకుడిని నిర్లక్ష్యం చేయకూడదు. ఎన్ని చెప్పాను? 3. నాలుగవది, సేవకుడు చెప్పే దేవుని వాక్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. వాక్యాన్ని, ఇప్పుడు ఇదే సమయం, వాక్య సమయం. ఈరోజు వాక్యం చెప్పడానికి దైవజనులు మహేష్ గారు రాజమండ్రి నుంచి మన మధ్యకు వచ్చారు. ఆ సేవకుడి గురించి నేను ఒక మాట చెప్పి నా మాటలు ముగిస్తున్నాను. 4 నిర్లక్ష్యం చేయకూడదని చెప్పాను, జ్ఞాపకం పెట్టుకోండి. దేవుణ్ణి, దేవుని మందిరాన్ని, దేవుని సేవకుణ్ణి, దేవుని యొక్క వాక్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. మందిరములో మనకు దొరికేవి ఏంటి అంటే ఫస్ట్ సంఘ సహవాసం దొరుకుతుంది, అంటే పరిశుద్ధుల సహవాసం దొరుకుతుంది. మందిరములో దేవుని వాక్యము దొరుకుతుంది. ఈ సహవాసము వాక్యము మనల్ని పరలోక రాజ్యం కొరకు సిద్ధపరుస్తుంది. కాబట్టి మనం ఏది నిర్లక్ష్యం చేయకూడదు. అయిపోయింది నా వర్తమానం. జస్టిస్ శుభాలు అయిపోయింది, గ్రీటింగ్స్. మంచిది. దైవజనులు ఈరోజు వాక్యం చెప్పడానికి వచ్చిన దైవజనులు చిన్న వయసులో, యవనస్తుడుగా ఉన్న వయసులో, అంటే యవన వయసు కంటే ఇంకా చిన్న వయసు నుంచి కూడా దేవుడు అంటే ఆసక్తి కలిగిన వాడు, దేవునిని నిర్లక్ష్యం చేసిన వ్యక్తి కాదు. నిర్లక్ష్యం చేసేవాళ్ళు ఎలా ఉంటారంటే ఎప్పటికీ ఎదగరు, ఇంకా కిందకి వెళ్తారు. నిర్లక్ష్యం చేసేవాళ్ళు ఎందుకు దేవుడికి ఉపయోగపడరు, జీవితాలు అలాగ అయిపోతాయి. కాబట్టి నిర్లక్ష్యం చేయకూడదు. మరి ఎలా ఉండాలి? ఈరోజు మనకు వాక్యం అందించడానికి వచ్చిన దైవజనులు మహేష్ గారు లాగా ఉండాలి. అంటే ఉదాహరణ మీ ముందున్నారు కాబట్టి ఆయన కోసమే చెప్తున్నా. మరి మహేష్ గారు ఎలాగున్నారు చిన్నప్పటి నుంచి అని ఆలోచన చేస్తే, ఆయన రాజమండ్రి, మాది కుమారదేవం. కానీ చిన్నప్పుడు తను ఒక యవన వయసులోనికి అడుగు పెట్టినప్పుడు నేను చూశాను ఆ తమ్ముడిని, నేను చూశాను. మాది కుమారదేవం, నేను ఆ తమ్ముడిని చూశాను. అప్పటి నుంచి దేవుడు ఇచ్చిన సహవాసం మా మధ్యలో. Praise lord, hallelujah. మధ్యలో ఇంచుమించు ఒక 20 సంవత్సరాలు, మరి ఒక 25 సంవత్సరాలు, 20 సంవత్సరాలు గ్యాప్ వచ్చేసి ఉంటుంది మా మధ్యలో. మరలా మేము కలిసి 20 సంవత్సరాల వరకు కలవలేదండి, తర్వాత కలిసాం. నేనే వెతుక్కున్నాను వాళ్ళని. Praise lord, hallelujah. అయితే ఆ తమ్ముడు చిన్నప్పటి నుంచి ఆసక్తి కలిగి, దేవుడు అంటే ఆసక్తి కలిగి, వాళ్ళు చేసేటటువంటి డబ్బులు సంపాదించేటటువంటి వాళ్ళ వృత్తి, వాళ్ళ పని అదే జీవనోపాధి అయినా దాన్ని కూడా నిర్లక్ష్యం చేసి దేవుని కొరకే బ్రతకాలని ఒక తపన కలిగి, ఆసక్తి కలిగి దేవుణ్ణి వెతకడం మొదలుపెట్టాడు. ఈ రోజున రాజమండ్రిలో ఒక మంచి సేవకుడుగా, అనేక మంది సేవకులను తయారు చేసే సేవకుడుగా, అనేక మంది సేవకులను సహవాసంగా సమకూర్చే సేవకుడుగా, అనేక చోట్ల బలముగా వాడబడే సేవకుడుగా దేవుడు ఆ బిడ్డను దీవించారు. Praise lord, hallelujah, hallelujah. ఆ స్థాయికి రావడానికి గల కారణం ఏంటో తెలుసా? దేవుని కొరకైన ఆసక్తి. ఈ నాలుగిటిని నిర్లక్ష్యం చేయలేదు. కనుక నిర్లక్ష్యము చేయనోళ్ళు ఎదుగుతారు, బలపడతారు, వాడబడతారు. మీకు కూడా ఆశ ఉంటే ఈరోజు నిర్ణయం చేసుకోండి, నేను ఎప్పుడూ దేవుణ్ణి నిర్లక్ష్యం చేయను, ఆయన మందిరాన్ని నిర్లక్ష్యం చేయను, సేవకుణ్ణి, సేవకుల కుటుంబాన్ని నిర్లక్ష్యం చేయను, దేవుని యొక్క వాక్యాన్ని నిర్లక్ష్యం చేయను అని ఆశించండి. మీ కుటుంబాలను కూడా దేవుడు అలా దీవిస్తాడు. దైవజనులు మహేష్ గారు, మరి వారి గురించి వారే, వారి పరిచర్య గురించి కానీ కొన్ని సందర్భాన్ని బట్టి మంచి వాక్యం మనకు అందిస్తారు. ఈరోజు ఇక్కడికి రావడం దేవుని చిత్తం, దేవుని యొక్క కృప. కాబట్టి నేను ఇంక సమయం తీసుకోవట్లేదు. ఈ మాటలు ఇంతటితో ముగిస్తున్నాను. Praise lord, hallelujah, hallelujah. మంచిది.
సార్ అందరూ కూడా చప్పట్లు కొడదాం గట్టిగా.
చాలా సంతోషం. ఈ సమయంలో మరి చక్కని మాటలు, 4 మాటలు. 1, 2, 3, 4. మరి నాలుగిట్లో ఏది నిర్లక్ష్యం చేస్తున్నాం మనం? అది మీకే అప్పగించబడుతుంది, మీరే నిర్ణయించుకోవాలి. ఓకేనా? మంచిది. మరి చక్కని మాటలు చెప్పిన దైవజనులు తిమోతి గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సమయంలో మరి మీ పాస్టమ్మ గారు వారు కూడా ఒక 2 మాటలు చెప్తారు. తర్వాత దైవజనునికి సమయం.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. దేవుని యొక్క మహా కృపను బట్టి ఈ దినము ఇలాగ మరలా వార్షికోత్సవం చేసుకోవడానికి దేవుడు కృప చూపించారు. దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క ప్రణాళిక మన పరిచర్యలో ఉందని 100% నేను నమ్ముతాను. అది ఈ గ్రామంలో పరిచర్య ప్రారంభించడానికి, కొన్ని కొన్ని పనులు చేయడానికి దేవుడు మధ్యలో ఒక వ్యక్తిని ఏర్పాటు చేసుకుంటాడు. ఆ వ్యక్తి ద్వారా మార్గాన్ని సరళం చేస్తారు. అంత మాత్రాన ఆ వ్యక్తే దారి చూపించింది, నేను లేకపోతే వీళ్ళెందుకు పనికిరారు అనేది చాలామంది అలాగూ అనుకుంటారు. కానీ అది తప్పు అని నేను అంటాను. దేవునికి స్తోత్రం. ఎందుకు అనంటే దేవుడు ఒక పనిని సఫలం చేయకపోతే ఆ పని ఏమాత్రం కూడా ముందుకు వెళ్ళదు. దేవుడు యొక్క ప్రణాళికలో మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాడు అనడానికి ఈ పరిచర్యలో ఇంతకాలానికి ఇదే ఒక నిదర్శనం. దేవునికి స్తోత్రం. ఆయన ప్రణాళికలో, ఆయన ఉద్దేశంలో ఉంటే, ఆయన చిత్తంలో నడిస్తే ఖచ్చితంగా దేవుడు ఎప్పుడు ఏ సమయానికి ఏది ఇవ్వాలో, ఎలాగూ ఇవ్వాలో, ఎవరి ద్వారా ఇవ్వాలో, ఇవన్నీ నేను ఇవన్నీ ఎందుకన్నానంటే అవన్నీ అందులో ఇమిడి ఉన్నాయి కాబట్టి అలాగూ దేవుడు తగిన సమయానికి ఇస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలా అదే రీతిగా మేము ఆ పరిచర్య విషయంలో భయంకరమైనటువంటి శోధన మేము అనుభవించినప్పుడు మనసుకు చాలా గాయమైపోయి నలిగిపోతున్నప్పుడు దేవుడు మమ్మల్ని ప్రేమించి ఆ గాయాలు, ఆ దెబ్బలు అవన్నీ మేలు కొరకు ఇందాక శమనన్ని అన్నట్టుగా కొన్ని అనుభవాలు మనకి పాఠాలని నేర్పేస్తాయి. కొన్ని మాటలు మనకి చాలా అవి వినడానికి కష్టం అనిపించినా అవి మేలుకరమే అని నేను నమ్ముతాను. దేవునికి స్తోత్రం. అలాగా ఈ అనుభవాలు ఎందుకు అని అంటే, ఈ దినం ఇంత తుఫాన్లో రావడానికైనా, ఇంత చలిలో రావడానికైనా ఇవే ఒక మంచి గాయము అనేది ఎంత మంచిదని నాకు అర్థమైన తర్వాత నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. దేవునికి స్తోత్రం. నేను ప్రార్థన చేసుకునేదాన్ని, కానీ ఇంత బలమైన గాయాలు ఉంటాయా అనేసి తర్వాత నాకు అర్థమైంది. అనుభవాలతో కూడినటువంటి పరిచర్య కావాలి. నా తండ్రి ఎంత అనుభవంతో పరిచర్య చేశారో, ఎంత భయంకరమైనటువంటి సేవకులు చెప్తూ ఉన్నప్పుడు నాకు అర్థమయ్యేది కాదు. నేను కూడా చూశాను, మాకు తెలుసు కొన్ని అనుభవాలు. కానీ కొట్టించుకుని, తిట్టించుకుని, కాలినడకన ఇంత పరిచర్యలు ఆనాటి కాలంలో చేశారు. అందులో కొంచెమైనా అనుభవాలు కావాలి అని ప్రార్థన చేసినప్పుడు ఈ సుదూర ప్రయాణంలో, అలాగే కొన్ని అననుకూల పరిస్థితుల్లో ప్రయాణం చేసి ఇక్కడికి రావడానికి దేవుడే ఈ పరిచర్య విషయంలో కార్యం చేశారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంతేకాకుండా ఆ ఇద్దరి కొరకు అక్కడ పెడుతున్నప్పుడు ఇంటి దగ్గర వారు చాలా ప్రేమతో వెళ్ళిపోండి అని చాలా గృహాలు మార్చిన దైవజనులు ఎంతమందినో చూశాను. ఒక్కరితోనే, తన భార్యతోనే వాక్యం చెప్పాను అని ఒక దైవజనుడు 7-8 సంవత్సరాలు నా భార్యకే సేవ చేశానని చెప్పిన దైవజనుడు. ఇవన్నీ నేను చాలా ఎప్పుడో విన్న మాటలు, అవి నాకు చాలా ధైర్యాన్ని ఇచ్చేవి. అలాంటి సిచ్యువేషన్లో ఈ 3 సంవత్సరాల తర్వాత కొద్ది కొద్దిగా ఇద్దరు ముగ్గురు పెరగడం, ఇంట్లోకైతే రారు అని అన్న ఎప్పుడైతే అది ఆయన మాటే మాట్లాడారు, కానీ అది మాకు వాగ్దానంలా పనిచేసింది. దేవునికి స్తోత్రం. తమ్ముడు ఇలా చెయ్యి అని అన్నారు. ఆ రోజు వాక్యం పట్టుకుని మేము ఆ వాక్యాన్ని పట్టుకుని ప్రసాద్ గారి దగ్గరికి ఐజక్ గారు మేము కలిసి వెళ్ళినప్పుడు అద్భుతంగా దేవుడు ద్వారాలు తెరిచాడు. దేవునికి స్తోత్రం. నిజంగా ఆ దైవజనుని మాట ఎంత కార్యరూపం దాల్చింది. అది ఆయన ఇంకా అన్నారు, ఈ స్థలం దేవుడు నీకు ఇస్తాడు తమ్ముడు అన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ 4వ సంవత్సరం నెక్స్ట్ ఇయర్తో లీజ్ అయిపోతుంది.
నెక్స్ట్ ఇయర్ ఇది మన సొంతంగా దేవుడు ఆరాధన చేసుకోవడానికి, వార్షికోత్సవం చేసుకోవడానికి ద్వారాలు తెరుస్తున్నాడు. నమ్మిన వారు గట్టిగా స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. అంతేకాకుండా దైవజనుడు అటు ఎక్కడో ఆ పొలాల్లో, ఆ పచ్చని పొలాల్లో నిర్మానుష్యంగా అలాంటి ప్రదేశంలో ఆయనకి ఇష్టం అలా చూద్దామని స్థలం ఆలోచించినప్పుడు దేవుడు అనుకోకుండా ఈ స్థలాన్ని, ఉపయోగం లేని స్థలాన్ని దేవుడు మాకు ఇచ్చాడు. ఇది ఇప్పుడు అనేకులకు ఉపయోగకరంగా కనిపిస్తుంది. ఎంత ఉపయోగమా, ఎంత బాగుందా అని వాళ్ళకి కనిపిస్తుంది. దేవునికి స్తోత్రం. దేవుడు తన ప్రణాళికలో ఈ స్థలాన్ని ఇచ్చాడు. మరి విశేషముగా మీ అందరినీ కూడా, మీరు ఎంత ఆకలితో ఉన్నారు, మీ ఆకలి తీర్చుట కొరకు ఇలాగు సమకూర్చాడు. దేవునికి స్తోత్రం. మీరు ఇక్కడికి సమకూర్చబడడం అది 100% దేవుని చిత్తమని మీ మాటల్లో నాకు తెలిసింది. మీరు మాట్లాడుతున్నప్పుడు 3 years తర్వాత తెలిసింది ఇక్కడ ఇది దేవుని చిత్తమని. వేరే మందిరాలు ఉండగా ప్రారంభించే ఆ ఆలోచన లేక, ఆ ఉద్దేశం లేక మేము ఇంత వెనకబడ్డాం అంతే తప్ప పక్కనే చర్చ్ ఉంటే పెట్టేసే ఉద్దేశం ఉంటే చాలా చోట్ల పెట్టాలి. చాలామంది బలవంతం చేశారు, చాలా చోట్ల తిరిగా పరిచర్య విషయంలో అనేకమైన నిందలు, అవమానాలు పడ్డాం. దేవుడు ఆయన చిత్తంలో, ఆయన ప్రణాళికలో ఉన్నవారిని చేయి విడిచిపెట్టడు అనడానికి ఇది ఒక నిదర్శనం. కనుక మీరందరూ ఈ పరిచర్య నిమిత్తం ప్రార్థన చేయాలి. నా ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, నెక్స్ట్ ఇయర్ ఇది ఈ మందిరంలో, ఈ స్థలంలో సొంతంగా ప్రార్థన చేసుకోవడానికి మీ ప్రార్థన అవసరతలు దైవజనులు నేను హృదయపూర్వకంగా కోరుతున్నాను. మీరు అలాగూ ప్రార్థించి ఆశీర్వదించి, ఇప్పటికే చాలామంది చేసి దైవజనులు వెళ్ళారు. మీరు కూడా ప్రార్థన చేయాలని మీ ప్రార్థనలో కోరుకుంటూ ఈ చిన్న సాక్ష్యం దేవుడు మీ వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.
చెబుదాం దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా, చక్కని సాక్ష్యం మనం విన్నాం. మరి చాలా సమయం అయింది కనుక వాక్యానికి సమయం ఇస్తాను. మరి నేను టూకీగా చాలా త్వరగా ఒక 2 మాటలు చెప్పేసి